Friends, welcome back to our YouTube channel. మనకు tgsrtcలో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి గత నాలుగైదు నెలల నుంచి మనం అన్ని విషయాలు చూసినాం. గత వన్ మంత్ నుంచి అయితే ఈ విషయాన్ని మళ్ళీ పబ్లిష్ కాలే, కానీ ఈరోజు మళ్ళీ పబ్లిష్ చేసిరు. త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అని ఎండి సజ్జనార్ ప్రకటన చేసిండు. ఈరోజు tgsrtcలో త్వరలో మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని ఆ సంస్థకు సంబంధించిన ఎండి సజ్జనార్ ప్రకటించారు. పోస్టుల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని, నియామక బోర్డుల ద్వారా త్వరలో నోటిఫికేషన్ విడుదల చేస్తామని తెలిపారు. ఈ ప్రక్రియ పూర్తిగా మెరిట్ ఆధారంగా పారదర్శకంగా జరుగుతుందని వెల్లడించారు. ఉద్యోగాలు ఇప్పిస్తామని దరారు దళారులు చెప్తే నమ్మి మోసపోవద్దని సూచించారు. ఇలాంటి వారిపై పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. ఇది అఫీషియల్గా వచ్చినటువంటి ఎక్స్లో, మనకు ట్విట్టర్లో వచ్చినటువంటి ఈ పీడిఎఫ్ సజ్జనార్ గారు పోస్ట్ చేయడం జరిగింది ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రోజు. తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి ఉద్యోగార్థులకు ముఖ్య గమనిక. tgsrtcలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ఉద్యోగార్థులకు కొందరు మోసం చేస్తున్నట్టు యాజమాన్యం దృష్టికి వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం అనుమతి మేరకు సంస్థలో మూడు వేల ముప్పై ఎనిమిది పోస్టుల భర్తీకి సంబంధించిన కసరత్తు ప్రారంభమైంది. ఈ పోస్టులకు ప్రభుత్వ నియామక బోర్డుల ద్వారా నోటిఫికేషన్ త్వరలోనే వెలువడనుంది. నియామక ప్రక్రియ మెరిట్ ఆధారంగా పారదర్శకంగా జరుగుతుంది. లబ్ధిదారుల్లో ఎవరికి కూడా అడ్డదారుల్లో ఎవరికి కూడా ఉద్యోగాలు రావు. ఉద్యోగాలు ఇప్పిస్తామని ప్రలోభాలకు గురిచేసి డబ్బులు వసూలు చేసే దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని ఉద్యోగార్థులకు యాజమాన్యం విజ్ఞప్తి చేస్తుంది. ఆర్టీసీలో ఉద్యోగాల పేరుతో ఎవరైనా సంప్రదిస్తే వెంటనే యాజమాన్యం దృష్టికి తీసుకురావాలని, స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సంస్థ సూచిస్తుంది. ఈ మొత్తం మీద మనకు మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ త్వరలో రాబోతుంది. ఇందులో ఎన్ని డ్రైవర్ పోస్టులు ఉంటాయి, ఎన్ని కండక్టర్ పోస్టులు ఉంటాయి, ఎన్ని శ్రామిక్ పోస్టులు ఉంటాయి అనేది ఇంకా వివరణ రావాల్సింది. అది ఎప్పుడు వచ్చినా కూడా మీకు అందరికంటే ముందు అందించే ప్రయత్నం చేస్తా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి, అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ మీకు అందుతుంది. ఏమంటారు? Okay, thank you.